హలో అందరికీ, ఇవాళ మార్నింగే హెడ్ బాత్ చేసేసుకొని మార్నింగ్ పూజ అయితే చేసేసుకున్నాను. దేవునికి నైవేద్యాలు కూడా అన్నీ వండేసి పెట్టేశాను అనమాట. అండ్ బుధవారం రోజు అయ్యప్ప స్వామి అంటే ఇష్టం కాబట్టి పూజ కూడా చేసేసుకున్నాను అయ్యప్ప స్వామికి. అండ్ మాకు ఇష్టమైన కులదైవతం కూడా పూజ కంప్లీట్ అయింది. ఇలా కొబ్బరికాయలు కూడా కొట్టేసి పూజ అయితే అయిపోయిందనమాట. తర్వాత ఫుడ్ అయితే వండేసుకుంటున్నాను. ఇవాళ ఏంది స్పెషల్ అంటే వెజ్ రైస్, అంటే క్యారెట్ బీనీస్ అవన్నీ పెట్టేసి వండేసుకుంటున్నాను అనమాట రైస్ని.
ఇంట్లో చిన్న పిల్లలు
ప్లెయిన్గా కూడా ఇష్టంగా తింటారనేసి. అండ్ రైస్ అయిపోయింది. ఇప్పుడు కర్రీ ఏం చేయాలంటే రైస్ కూడా కంప్లీట్ అయిందనమాట. తర్వాత ఇవాళ కర్రీ ఏం చేస్తున్నానంటే చూపిస్తాను. పప్పు అయితే వండేసుకుంటున్నాను. అండ్ ఏం పప్పు అంటే పెసరపప్పు. పెసరపప్పుని ఇలా 3 టైమ్స్ కడిగేసేయాలి. నీట్గా వాష్ చేసేసిన తర్వాత మనం ఏమేం యాడ్ చేసుకుంటామో కామన్గా పప్పులో అంటే చాలా వెరైటీస్ ఉంటాయి పప్పులో కూడా, అంటే దోసకాయ పప్పు, పాలకూర పప్పు చాలా ఉంటాయి కదండి. అండ్ నేను ఇవాళ అయితే పాలకూర పప్పు అయితే వండేసుకుంటున్నాను. ఇందులో అన్నీ వాష్ చేసేసి పాలకూర, ఆనియన్ అండ్ టమాటో, పచ్చిమిర్చి అన్నీ వేసేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసేసేయాలన్నమాట. ఇందులో ఏం యాడ్ చేయాలంటే కొద్దిగా పసుపు అయితే 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసేసుకున్నాను. అండ్ మనకు ఎంత సరిపడా అనిపిస్తే అంత వేసేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసుకున్నాను. ఇంకొద్దిగా 2 స్పూన్స్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే మనం వాటర్ యాడ్ చేస్తున్నాం కదా, తక్కువ అవుతుంది అనేసి 2 స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. తర్వాత వాటర్ అయితే ఒక 100 ml 200 ml అట్లా పోసుకోవాలన్నమాట. తర్వాత పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది 2-3 విజిల్స్లో. అండ్ తర్వాత పోపు వేసుకోవడమే. అండ్ పప్పు చూడండి మెత్తగా ఉడికిపోయింది. అండ్ వెజ్ రైస్ మీద పాలకూర పప్పు చాలా బాగుంటుంది కదండి కాంబినేషన్. అండ్ తర్వాత అయితే పప్పునైతే పోపు వేసేసుకుందాము. ముందుగా గిన్నెనైతే వేసేసుకొని ఆయిల్ అయితే 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత పోపు దినుసులు వేసుకోవాలన్నమాట, జీలకర్ర, ఆవాలు అన్నీ. అండ్ పప్పులు కూడా ఉంటే వేసుకోవచ్చు, కందిపప్పు అవన్నీ. తర్వాత ఒక 2 రెబ్బలు అయితే కరివేపాకు వేసుకున్నాను. అండ్ తర్వాత కొత్తిమీర, పుదీనా అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే మంచిగా అనిపిస్తుంది కాబట్టి పోపులో. అండ్ తర్వాత పప్పునైతే అందులో యాడ్ చేసేసుకున్నాను. పోపు అయితే కంప్లీట్ అయింది, పప్పు కూడా రెడీ అయిపోయింది వేడివేడిగా. తర్వాత మనం బజ్జీలు అయితే వేసుకుందాము, ఆలు బజ్జీ, దాని మీద కాంబినేషన్ కూడా బాగుంటుంది అనేసి. అండ్ ఇలా ఆలు సన్నగా కట్ చేసేసి శనగపిండిలో అయితే డిప్ చేసి ఇలా డీప్ ఫ్రై చేసుకున్నాను అనమాట. అండ్ వర్షం కూడా పడుతుంది మా సైడ్, అంటే జర కూల్ కూల్ ఉంది కాబట్టి వెదర్ ఇలా అయితే చేసేసుకున్నాను.
బజ్జీలు అయితే మా పిల్లలు కూడా తింటారు అనేసి మిరపకాయ బజ్జీలు కూడా చేశాను. ఇవి కూడా ఫస్ట్ కంప్లీట్ అవి అయిపోయినాయి. తర్వాత ఆలు బజ్జీ అయితే చేసేసుకుంటున్నాను. మంచిగా కొద్దిగా మంచిగా ఉడకాలనేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని చాలాసేపు ఇలా ఉడికించానమాట. పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు, బాగుంది మమ్మీ అనేసి. అండ్ మీరేం చేశారు ఈరోజు, ఏమేం చేశారో కామెంట్ చేయండి, ఏమేం వంటలు చేశారు అనేది. అండ్ నేనైతే ఇది చేశానన్నమాట స్పెషల్గా ఈరోజు పిల్లల కోసం. అండ్ మిరపకాయ బజ్జీలు కూడా చాలా బాగున్నాయి. ఇంట్లో చేసుకుంటే మనం అందరం తినొచ్చు కదా. వెదర్ కూడా కూల్గా ఉందన్నమాట. కొంచెం పని మీద బయటికి వెళ్ళి వచ్చేసానమాట. అండ్ తర్వాత అయితే హెడేక్ వస్తుంది అనేసి టీ అయితే పెట్టుకున్నాను. వేడి వేడి టీ అయితే ఎక్కడన్నా బయటికి వెళ్ళి వచ్చేసరికి మనకు కంపల్సరీ ఇంటికి వస్తే కంపల్సరీ టీ ఏదో కాఫీ ఏదో ఒకటి కంపల్సరీ ఉండాలి కదండి, లేకపోతే హెడేక్ ఫుల్ వస్తుంది. అండ్ చాలామంది టీ తాగరు, అంటే అవాయిడ్ చేయరు, అలవాటు కూడా చేసుకోరు అనమాట. కొందరైతే రెగ్యులర్గా ఒక వన్ డేకి 3-4 టైమ్స్ కూడా తాగేటోళ్ళు, ఇంకా ఎక్కువ సార్లు కూడా తాగేటోళ్ళు ఉంటారనమాట. మరీ ఎక్కువ సార్లు తాగొద్దండి, షుగర్స్ అలా కూడా వస్తుంది. అండ్ ఒక డేకి 2 టైమ్స్ తాగండి, ఏం కాదు. అండ్ ఎక్కడన్నా వెళ్ళేసరికి కంపల్సరీ మనకైతే టీ కావాలి, లేకుంటే హెడేక్ వస్తుంది. అండ్ తర్వాత టీ తాగేసినాక మా పాపకైతే నేను పులిహోర అయితే ప్లేట్లో పెట్టేసి బయటికి వెళ్ళేసి వచ్చిన.
చేస్తున్నావు డింపుల్? అన్నం తిన్నావా? ఏడ తిన్నావు?
అంతలోపు చూడండి ఏం చేసిందో.
అంత కింద ఒలకపోసినావు కానీ నెత్తిలేందే నీది. డింపుల్, నువ్వు తిను. డింపుల్.
మా పాపను చూసిర్రా ఫ్రెండ్స్, చూడండి. నేను కొద్దిసేపు అయితే ఇలా బయటికి పోయి ఇలా వచ్చేసరికి మొత్తం అల్లా కల్లోలం చేసేసింది. ఈమె తింటదనేసి నేను ప్లేట్లో అయితే పులిహోర పెట్టించి బయటికి వెళ్ళేసి వచ్చిన. 5 మినిట్స్ కూడా కాలే, అంతలోపే చూడండి మొత్తం ఎలా చేసి పడేసిందో. బాగా సతాయిస్తుంది నాకైతే రోజు. నచ్చితే ఒక లైక్ చేయండి.